నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. సిరిసిల్ల జిల్లాలో మరో భూ కబ్జా విషయంలో మరో బీఆర్ఎస్ కీలక నేత అరెస్టు అయినట్లు తెలుస్తుంది. సిరిసిల్లాలో వందల ఎకరాల ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం అయినట్లు ఆరోపణలు వస్తున్న విషయం తెలిసిందే. సిరిసిల్లాలో ప్రభుత్వ భూముల కబ్జా విషయంలో రోజుకో కోణంలో వెలుగులోకి వస్తుంది. ఈ నేపథ్యంలో జిల్లా అక్రమ పట్టా పొందిన భూ కబ్జాదారుల అరెస్టుల పరంపర కొనసాగుతోంది. ఇప్పటికే నమోదై రిమాండ్కి వెళ్లి బెయిల్పై రాగా ఇటీవల తాజాగా జిల్లాలోని తంగళ్ళపల్లి మండలం తాండూరు మాజీ సర్పంచ్ భర్త సురభి నవీన్ రావుపై పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. తాజాగా అదే మండలం మండపల్లి గ్రామంలో ఓ ప్రభుత్వ భూమి కబ్జా విషయంలో నేరెళ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ కోడూరి భాస్కర్ గౌడ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. పోలీసులు పలు శిక్షల కింద కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నట్లు తెలిసింది. ఏది ఏమైనప్పటికీ భూ కబ్జాలకు పాల్పడ్డ బీఆర్ఎస్ నేతలకు అరెస్టులు సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశం అవుతున్నాయి.